Good morning friends. ఈరోజు భీమవరంలోనే ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ DNR college అసోసియేషన్కి అసిస్టెంట్ సెక్రటరీగా నియమితులైన శ్రీ బోసురాజు గారిని మన వేదిక వద్ద సత్కరించడానికి పిలిచాము. వారు డిఎన్ఆర్ వాకర్స్ అసోసియేషన్కి 10 సంవత్సరాలు అధ్యక్షునిగా ఉండి ఆ సంస్థని ఎంతో పురోభివృద్ధిలోకి తీసుకొచ్చారు. మరి అటువంటి సమర్థమైన వ్యక్తికి ఈరోజు డిఎన్ఆర్ కాలేజీ అసోసియేషన్లో అసిస్టెంట్ సెక్రటరీగా పదవి రావడం చాలా గర్వకారణం. వారిని మా morning coffee club ఈరోజు సత్కరించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
మీకు దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. ఇక్కడ కూర్చున్న పైకి వెళ్ళిపోతారు బాగా. పై స్థానం దాకా, పై స్థానం దాకా. పైకి కాదు, బాగా ఉన్నతంగా పైకి వెళ్తారు.
మనవాడు, అందరివాడు, ఏ పనైనా సునాయాసంగా నవ్వుతూ చేయించగలరు, చేయగలరు, అంత సమర్థుడు. DNR walkers association పూర్వాధ్యక్షులు శ్రీ రుద్రరాజు రామకృష్ణరాజు గారు, ఎలియాస్ బోసురాజు గారు ప్రతిష్టాకరమైన DNR college అసోసియేషన్కి అసిస్టెంట్ సెక్రటరీగా ఎంపికైన సందర్భంగా మేము ఈ రోజున morning coffee club తరఫున సత్కారం చేస్తున్నాం. భగవంతుడు నా నోటితో ఏ అనిపించాడో నాకు తెలియదు, కానీ ఒక రోజున 5 గంటలకి, సాయంత్రం 5 గంటలకి బోసురాజు గారు 5ంటికి అయితే రిఫ్రెష్ అయిపోతారు. 3 to 4:30 ఆయన కొంచెం రెస్ట్ తీసుకుంటారు. నాకు బాగా అలవాటు, ఎందుకంటే 15 సంవత్సరాల నుంచి ఆయనతో జర్నీ చేశాను నేను. అందుకని ఆయన టైమ్స్ అన్నీ, ఆయన సిస్టమేటిక్ అన్నీ నాకు తెలిసి 5ంటికి ఫోన్ చేశాను. బోసురాజు గారు, ఆ పోస్టుకి మీరు అర్హులు, మీరుంటే బాగుంటుంది, మన వాకర్స్ అసోసియేషన్ తరఫున ఒక పదవి ఉంది, ఆ పదవి మీరే సమర్థులు, నాకు ఎందుకు అనిపించింది అని అన్నాను. అన్న 48 గంటల లోపల అక్కడి నుంచి నాకు ఫోన్ వచ్చింది. రాంబాబు ఏ నోటితో అన్నావో కానీ నన్ను కేకేశారు మేనేజ్మెంటు, నాకు ASSISTANT SECRETARY ఇస్తున్నారు అని చెప్పారు. చాలా ఆనందం వేసింది. నిజంగాను అంత సమర్థత గల వ్యక్తికి, ఏ పనైనా చాలా చక్కగా చేయగల వ్యక్తికి మన DNR వాకర్స్ అసోసియేషన్ కూడా గౌరవిస్తూ ఆయన ఎన్నో రకాలుగా ఎన్నో శ్రమపడి DNR వాకర్స్ అసోసియేషన్ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక 1000 మంది మెంబర్స్కి పెట్టి తర్వాత వారి ఆధీనంలోనే డైరెక్టరీని వేయించి, ఆ డైరెక్టరీ కూడా కరోనా మూమెంట్ 40,000 రూపాయలు లాస్ వస్తుంది అనుకుంటే 40,000 రూపాయలు లాభం తెప్పించి అసలు అంతలాగా ఆ పని మీద పట్టుదలతో ఉండి ఎంతో శ్రమతో ఆ రోజుల్లో అలా చేయించి డైరెక్టరీని ఓపెన్ చేయించి చాలా చక్కగా మన వాకర్స్ అసోసియేషన్కి ఒక గుర్తింపుని ఒక ఖ్యాతిని సంపాదించిన వ్యక్తి మన బోసురాజు గారు. అలాంటి బోసురాజు గారికి మన DNR COLLEGE ASSO. వారు ప్రెసిడెంట్ గోకరాజు నరసింహరాజు గారు, సెక్రటరీ గాదిరాజు బాబు గారు ఇద్దరు పిలిచి మీరు ఈ ASSISTANT SECRETARY చేయాలి అని అన్న వెంటనే విన్న వెంటనే మాకు ఎంతో ఆనందం వేసింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అన్న ఫస్ట్ సత్కారం మా morning coffee క్లబ్కి ఇవ్వాలంటే తప్పకుండా మీకే ఇస్తాను రాంబాబు అని అన్నారు. అంత పెద్ద మనసుతో అంగీకరించి మా వేది మీదకి మీరు వచ్చి మా సత్కారాన్ని పొందడానికి అంగీకరించినందుకు మీకు మరొకసారి శతవిధాల శతకోటి వందనాలు చదువుకుంటూ.
morning coffee club సభ్యులకి, అలాగే DNR college walkers మిత్రులందరికీ కూడా శుభోదయం. మరి అత్యంత ప్రతిష్టాకరమైన DNR college Dantuluri Narayanaraju గారు ఒక ఎయిమ్తో, ఒక సంకల్పంతో, దృఢ సంకల్పంతో ఈ కాలేజీ నిర్మాణం అనేది చేపట్టారు. అదేంటంటే చదువుని చదువుకోవాలి తప్ప చదువుని కొనకూడదు, ప్రతి ఒక్కరికి చదువు అందుబాటులో ఉండాలని ఒక దృఢ సంకల్పంతో నిర్మాణం చేయడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే విధంగా, అంటే మిడిల్ క్లాస్ పీపుల్ అయితే ఏమైనా బిలో పావర్టీ లైన్లో ఉన్న విద్యార్థులు అందరూ కూడా చదువుకోవాలి, మంచి మంచి స్థానాల్లో వెళ్ళాలనే ఉద్దేశంతో కాలేజీ నిర్మాణం చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఏ బాడీ అయినా సరే దాన్నే కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇందులో పనిచేయాలంటే కమిట్మెంట్ ఉండాలి, మరి ఆన్సరబిలిటీ ఉండాలి, రెస్పాన్సిబిలిటీ ఉండాలి, అలాగే ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉండాలి. ఈ నాలుగు గుణాలు ఉన్న వాళ్ళు ఇందులో అర్హులుగా మరి గుర్తించి వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజుని మరి బోసరాజు గారికి ఆ స్థానం దక్కడం అంటే ASSISTANT SECRETARY పదం అంటే కనుక అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేవండి, అదే ఇంట్లో అందులో మరి హౌస్ కీపింగ్ ఏమైనా ఉండి ఏదైనా సరే మరి ఈయన చేతుల మీదుగానే జరుగుతుంది. అలాగే బస్సులు కానించి అన్నీ కూడా ఈ వర్క్ అంతా ఆయనే చూసుకోవాలి. వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది ఈయనకి. కాబట్టి అంత సమర్థవంతమైన వ్యక్తిని మరి ఎన్నుకుని మరి ఈ విధంగా తీసుకొచ్చినందుకు, అలాగే దీంట్లో నేను కోశాధికారిగా పనిచేస్తున్నాను. కోశాధికారిగా నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది ఈయన రావడం. కాబట్టి ఈయన ఆ విలువలకి తగ్గకుండా ఆ పని ఆ విధంగా చేసుకుని వెళ్ళాలని చెప్పి ఆయన కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
మా మార్నింగ్ కాఫీ క్లబ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరి బోసురాజు గారికి ముందుగా మా స్వాగత సుమాంజలి. మరి బోసురాజు గారు అంటే మరి మన DNR వాకర్స్ అసోసియేషన్ అందరికీ కూడా ఎంతో ఆప్తమిత్రుడు. అందరినీ నవ్వుతూ పలకరిస్తూ మరి వాకింగ్ చేస్తూ వాకింగ్ చేయిస్తూ మరి ఈ రోజు దాకా ఆయనతో మనం స్నేహభావంతో మెలిగాం. మరి ఈ రోజున మరి DNR college అత్యంత ప్రతిష్టాకరమైన ASSISTANT SECRETARY post మరి ఆయన వరించడం అంటే చాలా ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా మరి ప్రెసిడెంట్ గారు నరసింహరాజు గారు, అలాగే సెక్రటరీ గాదిరాజు బాబు గారు కూడా దృష్టిలో ఆయన ఉండటం, ఈ పదవి ఈయనకిస్తేనే దీన్ని సరైన న్యాయం జరుగుతుందని వాళ్ళు అనుకోవడం నిజంగా చాలా చాలా గొప్ప విషయం అది. మరి ఆయన ఏ రోజైతే వాళ్ళు అనుకున్నారో మరి ఆ రోజు నుంచే ఆయన మరి DNR కాలేజీకి మన కళ్యాణ మండపానికి కానివ్వండి, అలాగే ఈ కార్యక్రమాలు డెవలప్మెంట్ మనం చూస్తున్నాం. ఆయన మార్పు చూడండి, ఎంత సుందరంగా మరి ప్రిన్సెస్ని ఎంత సుందరంగా అందంగా తీర్చిదిద్దుతున్నారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈయన పనిచేస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా మరి ఎంతో ఈ ఉన్నతమైన పనులు చేస్తూ ఈ కాలేజీకి అతి ఎక్కువ పేరు తీసుకొచ్చి ఉన్నతంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ.
Good morning all of you friends. ఈరోజు మన ముందున్నటువంటి స్నేహశీలి, మృదు స్వరూప, సిరిమందహాసి, ఘటనాఘటన సమర్థులు, కార్యదక్షపరులైనటువంటి బోసురాజు గారు అని మనం పిలిచే, ముద్దుగా పిలుచుకునే మనం పిలుచుకుంటాము. వారి అసలు పేరు రామకృష్ణరాజు గారు, వారి ఇంటి పేరు రుద్రరాజు. వీరు పోడూరు గ్రామ వాస్తవ్యులు. అలాగే వీరు రుద్రరాజు వెంకటరాజు గారు సూర్యవతి దంపతుల మూడో సంతానంగా అలారుముద్దుగా పెరగడం జరిగింది. వీరు ముగ్గురు సోదరులు, ఒక సోదరి వీరికి. అలాగే వీరు పోడూరు గ్రామంలో చిన్నప్పటి నుంచి సినిమాల మీద మంచి ఇంట్రెస్ట్ పట్టు ఉండేది. శ్రీదేవి థియేటర్ అనే దాన్ని అక్కడ మెయింటైన్ చేసేవారు. ఆ రోజుల్లో ఆ థియేటర్కి ఆ చుట్టుపక్కల ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అటువంటి థియేటర్కి మరి అధికారిగా ఉండి దాన్ని మెయింటైన్ చేస్తూ అక్కడ వారి ఇల్లు చూస్తే చక్కటి లోగిలి ఉన్నటువంటి ఇల్లు, ఊరు వాతావరణం బాగుంటుంది, పల్లెటూరు. అక్కడ థియేటరు. వారి జీవన విధానం అలా సాగుతుంటే ఎలా కాదు అని చెప్పేసి వారు ఇంకా పై స్థానానికి ఎదరికి వెళ్ళాలనే తలంపుతోటి ఉండేవారు. అలాగే వీరు పెద్దపుల్లేరు గ్రామవాసులైనటువంటి శ్రీ రామచంద్రరాజు గారు, అంటే పెద్దపుల్లేరు రామం గారు అంటాం మనం, వారికి వెంకటలక్ష్మి గారికి ఉన్నటువంటి కుమార్తె అయినటువంటి సూర్యవతి గారిని వివాహం చేసుకుని తర్వాత వీరు ప్రయాణం సినీ ప్రస్థానం వైపుకు వెళ్ళింది. వీరికి ఇద్దరు కుమారులు, సిద్ధార్థ వర్మ, చైతన్య వర్మ. సిద్ధార్థ వర్మ బిజినెస్లో మంచి పట్టు ఉన్నట్టయితే చైతన్య వర్మ జాబ్ చేస్తూ ఉన్నారు. వీరు 1983 సంవత్సరం నుంచి 90 సంవత్సరం దాకా 7 సంవత్సరాలు సినీ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపినటువంటి దిట్ట. వీరు 5 సినిమాలు తీయడం జరిగింది. వారు ఇంట్రెస్ట్ తోటి అవి భార్యాభర్తల సవాలు, దర్జా దొంగ, భయం భయం, డాక్టర్ గారు అబ్బాయి, టీనేజీ అనే సినిమాలు తీస్తూ మోహన్ బాబు, సుమను, అర్జున్, నరేష్, రాజేంద్ర ప్రసాద్ లాంటి హీరోలతోటి సినిమాలు తీసినటువంటి అనుభవం వారికి ఉంది. ఇంత అనుభవంతో సినీ ఇండస్ట్రీలో తన మార్కు ఏర్పాటు చేసుకుని ఒక రోల్ మోడల్గా ఉంటూ తర్వాత మన ప్రస్థానం భీమవరం సాగింది వారి ప్రస్థానం. అలాగే భీమవరం రావడం దగ్గర నుంచి వారి యొక్క జీవన విధానం ఫైనాన్స్ బిజినెస్లో స్టాండర్డ్ అయ్యారు. అలాగే వీరు మనందరికీ సుపరిచితులే. మన DNR college walkers అసోసియేషన్గా 10 సంవత్సరముల ప్రెసిడెంట్గా చేసినటువంటి అనుభవంతో వారు మనందరికీ సుపరిచితులే. అలాగే వీరికి భవిష్యత్తులో మరెన్నో పదవులు రావాలనే తలంపుతోటి మరి DNR college వారు, అసోసియేషన్ వారు వీరికి ASSISTANT SECRETARY పదవిగా పదవి ఇచ్చి వారు గౌరవించడం, ఆ పదవిలో వారి ఎదుగుదలలో ఇది ఒక భాగంగా మనం చెప్పుకోవాలి. వీరు భవిష్యత్తులో మరెన్నో పదవులు అలంకరించాలనే తలంపుతోటి ఆ ఏడుకొండల వారు ఎప్పుడు వారికి ఆశీస్సులు అందించాలని నాకు వారిని పరిచయం చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు మన ఎంసీసీ క్లబ్కి వారు ఇక్కడికి వచ్చి మన అందరి ముందు ఈ సన్మానం స్వీకరించినందుకు మన ముద్దు పేరైనటువంటి బోసురాజు గారికి మీ అందరికీ కూడా నాకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ కాఫీ క్లబ్ తరపున స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు బోసురాజు గారికి ఈ విధంగా మా morning coffee club తరఫున సన్మానం చేయాలని మా కన్వీనర్ గారు, కో కన్వీనర్ గారు, మా భట్టిప్రోలు శ్రీనివాస్ గారు, పిఆర్ఓ గారు తలిచిన వెంటనే, ఆయన అడిగిన వెంటనే ఆయన ఒప్పుకొని ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. మా మార్నింగ్ కాఫీ క్లబ్లో మా రాంబాబు గారికి గౌరవిస్తే మా 50 మందికి ఎలా గౌరవించినట్టు మేము అనుకుంటామో, అలాగే ఇప్పుడు బోసురాజు గారికి మన కాలేజీ తరఫున ఈ పదవి వచ్చినందుకు మన కాలేజీ గ్రౌండ్లో అందరికీ కూడా పదవి వచ్చినట్టే. అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు, చాలా ఆనందపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సన్మానం చేయవలసిందిగా
గణపతిం గవామహే కవిం కవీనా కవిమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోదవిశ్చేదసాదనం. వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభం అవిఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
తర్వాత మా పిఆర్కే గారు.
మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులకు, అతిథులకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున నేను ఇక్కడ ఎలా నిలబడ్డానంటే దానికి ప్రధానమైన కారణం తమ్ముడి రాంబాబు వాక్కు. ఆయన ఆ రోజున ఏ నోటితో అన్నారో కానీ 48 అవర్స్లో నాకు కబురు వచ్చింది. ఆయనకి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి morning coffee club start చేసినప్పటి నుంచి కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఈవేళ అనేక కార్యక్రమాలు చేస్తూ మార్నింగ్ కాఫీ క్లబ్కి ఒక బ్రాండెడ్ ఇమేజ్ని తెచ్చుకోవడం జరిగింది. ఎక్కడ చూసినా మార్నింగ్ కాఫీ క్లబ్, టౌన్లో ఎక్కడ చూసినా వాళ్ళ పేరే వినపడుతుంది. మీరందరూ కూడా నన్ను మీ క్లబ్లో మెంబర్ కింద చేర్చుకోకపోయినా మీ అందరిలోని ఒకటి కింద చేర్చుకున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజంలో ఏమి ఆశించని విషయాలు రెండే రెండు అండి. అది ఒకటి స్నేహం, రెండు ప్రేమ. ఆ రెండు కూడా మీ క్లబ్ మెంబర్స్ దగ్గర సంపూర్ణంగా ఉండటం వల్ల మీ క్లబ్ ఎంత సక్సెస్ అవడానికి ప్రధానమైన కారణం.
అలాగే భీమవరానికి ఒక వరం DNR college. అటువంటి ప్రతిష్టాత్మకమైన కాలేజీకి నాకు ASSISTANT SECRETARY రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ కాలేజీని నరసింహరాజు గారు స్టేట్లోనే ఒక నెంబర్ 1 కాలేజీగా తయారు చేశారంటంలో ఎటువంటి సందేహం లేదు. ఆ స్టేజ్కి రావడానికి ఆయన పడిన శ్రమ, కష్టం, మరి కాలేజీ చరిత్రలో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. అలాగే సెక్రటరీ బాబు గారు ఉన్నారంటే 24 గంటలు కాలేజీ ధ్యాసే, వేరే ఏ వ్యాపకం లేకుండా కాలేజీ మీద ధ్యాస పెట్టి మరి ఈ స్టేజ్కి తీసుకురావడం జరిగింది. వారిద్దరూ నమ్మకంతో, అలాగే గవర్నింగ్ బాడీ కూడా నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చినందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా కాలేజీ అభివృద్ధికి అలాగే కమిటీకి మంచి పేరు తీసుకురావడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తాను. అలాగే మనందరం కూడా ఇక్కడ ఈ విధంగా కలిసామంటే దానికి ప్రధానమైన కారణం మన DNR walkers association. ఎక్కడెక్కడ వాళ్ళు ఎన్నో రంగాల్లో ఉన్నవాళ్ళం, మనం 20 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నామంటే దానికి ప్రధానమైన కారణం DNR walkers association. దాన్ని కూడా మనం కాపాడుకుని మరి దాన్ని అభివృద్ధి చేయవలసిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. మరి మీ అందరి పూర్తి సహాయ సహకారాలు నాకు ఎప్పుడు ఉండాలని, నేను ఎప్పుడూ కూడా మీ వెన్నంటి మీ వెనకాలండి మీ మనిషిగా ఎప్పుడూ కూడా మీతోటి కలిపి ఉంటానని మీ అందరి ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇంతమంది పెద్దలు నాకు ఈ గౌరవం ఇవ్వటం, మరి పెద్దలు మహేష్ గారు, రామరాజు గారు, మరి శ్రీరామ్ గారు, శ్రీను గారు, ఇంతమంది పెద్దల మధ్యలో నాకు ఈ గౌరవం చాలా ఆనందంగా ఉంది. నేను నా పుట్టినరోజు మర్చిపోతానేమో కానీ ఈ రోజును నా జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోను. ఇది ఎప్పుడూ కూడా నా జీవితంలో ఉంటుంది. మరొక్కసారి మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
Bosaraju గారికి ఈ పదవి రావటం మనందరిలో ఆయన కూడా ఉన్నారని తెలుసుకోవడానికి ఇంతమందిని పిలిచి కార్యక్రమం అరేంజ్ చేసిన మార్నింగ్ కాఫీ క్లబ్ వారికి అందరికీ నమస్కారాలు తెలుపుతుండండి. ఈ పదవిలో వారు ఇంకా పై పదవులకు వెళ్ళి దానికి వన్నీ తెచ్చి వాకర్స్ అసోసియేషన్కి, కాలేజీకి మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఎస్ఆర్కే వాకర్స్ అసోసియేషన్ తరపు నుంచి, ఆల్ వాకర్స్ అసోసియేషన్ తరపు నుంచి, భీమవరం లయన్స్ క్లబ్ తరపు నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you. Publicity Venkateswara.
Bosaraju గారు గత 20 సంవత్సరాల నుంచి నాకు పరిచయం. ఆయన ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉంటారు. ఆ నవ్వుకి అలాగా రోజు నవ్వుతూ ఉండడం ఎలా సాధ్యమో నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి ఆయన చూసినప్పుడు. ప్రతి మనిషికి కష్టం సుఖం ఉంటూ ఉంటుంది. ఏ రోజు ఎలా ఉంటామో మనకే అర్థం కాదు. అలాంటిది ఆయన ఎప్పుడూ కూడా ఆనందంగా అందరినీ పలకరిస్తూ గ్రౌండ్లో తిరుగుతూ ఉంటారు.
DNR college walkers association ఎంత పేరు వచ్చిందంటే బోసురాజు గారి వల్లే. ఆ గుర్తింపు వల్లే ఇవాళ ఎవరు ఎవరు ఎక్కడి నుంచి ఉన్న వాళ్ళైనా కలిసిందంటే ఆయన డెవలప్ చేసినందువల్లే మనందరం కూడా కలవడం జరిగింది. తర్వాత మీరు కాఫీ క్లబ్ పెట్టినా కానీ అక్కడి నుంచి వచ్చిందే ఆ బ్రాంచే. అందువల్ల బోసురాజు గారు DNR college వాకర్స్కి చాలా ముఖ్యమైన వ్యక్తి. అందరికీ నవ్వుతూ పలకరిస్తారు. ఏ రకమైన ఇబ్బంది లేకుండా కాలేజీని మన వాకర్స్ని ముందు ఉన్న రోజుల్లో బాగా నడపాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
భీమా శ్రీరామూర్తి గారు అలా చూడు, అలా చూడు, అటువే చూడండి, అంటే అలా చూడండి.
శ్రీరామూర్తి గారు ఇలా చూడండి, మీడియా వంక మీకు బీసీఎన్లో వస్తుంది.
తోట బాబు గారు, ప్రసాద్ అండి, శ్రీరామ పక్కన ఉన్నాను కన్నయ్య గారు, కంచెల భాస్కరరావు గుప్తా, ప్రొఫెసర్ సుబ్బారావు గారు, పచ్చికొండ సుబ్బారావు గారు, తర్వాత లైన్ మూర్తిరాజు గారు, లైన్ మూర్తిరాజు గారు, మహేష్ గారు. ఇప్పుడు.
ఈరోజు ఇక్కడ morning coffee club వారి ఆధ్వర్యంలో సన్మాన గ్రహీత, సత్కార గ్రహీత బోసురాజు గారికి అందరూ కూడా మనం ఎంతో హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ కోసం వచ్చినందుకు అందరికి కూడా నా శిరస్సు వంచి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ముఖ్యంగా బోసురాజు గారు అందరూ నవ్వుతారు, నవ్వుతూ పనిచేస్తారంటారు. ఆయన నవ్వుతూ మనల్ని అందరినీ నవ్విస్తారు, ఆయన నడుస్తూ మన అందరినీ నడిపిస్తారు.
ఆయన ఆనందంగా ఉంటూ మనల్ని ఆనందింపజేస్తారు. ఆయన దగ్గర ఉన్న గుణాలు అయ్యి తనకి నాకు ముఖ్యమైన విషయం ఏంటంటే, అతను హృదయంలో నేను, నా హృదయంలో అతను 50వ సంవత్సరం పూర్తయింది. ఇప్పటికి 50 సంవత్సరాలు మా స్నేహ ప్రస్థానంలో ఎంతో ప్రేమానురాగాలు పెంచుకుంటూ ఆత్మీయతగా కలిసిమెలిసి వచ్చాం. ఈ రోజు ఈ వాకర్స్ అసోసియేషన్ గ్రౌండ్లో ఎంత సేవ చేశాడో మీకు తెలుసు. ఇవన్నింటిని గుర్తించి DNR college committee వారు వాకర్స్ అసోసియేషన్ తరపునే అతనికి ఈ యొక్క అసిస్టెంట్ సత్కారంగా మనిషిని మనలో ఎన్నుకున్నందుకు ఆ కాలేజీ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Morning coffee club యొక్క కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన బోసరాజు గారి మిత్రులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆల్ వాకర్స్ అసోసియేషన్ భీమవరం తరఫున ముందుగా మా బోసరాజు గారు ఈ ASSISTANT SECRETARY DNR COLLEGE అసోసియేషన్గా పదవిని చేపట్టడానికి నిజంగా మేము అందరం ఎంతో ఆనందిస్తూ ఆయనకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఆల్ వాకర్స్ అసోసియేషన్కి బోసరాజు గారు యాక్చువల్గా గౌరవ అధ్యక్షులు. ఆయన యొక్క సారథ్యంలోనే మనం ఇదివరకు ఈ 5K run చేసిన, 7K run చేసిన, భీమవరం హాస్పిటల్స్ వాళ్ళు యొక్క కోరికతో ఒక 2 సార్లు వాకింగ్ మనం రన్స్ పెట్టిన ఇవన్నీ కూడా ఈయన మన ముందుండి ఆ రోజు మనకి అన్నీ చూసి మనం ఇవి చాలా దిగ్విజయంగా చేయడానికి ముఖ్య కారకులు. మరి ఈ DNR college walkers అసోసియేషన్తో పాటు మన ఆల్ వాకర్స్ అసోసియేషన్ కూడా ఇంకా ఇప్పుడు ఈయన మళ్ళా వచ్చిన తర్వాత మనం దీన్ని మళ్ళా ముందుకు తీసుకుని వెళ్ళి భీమవరం పట్టణంలోనే మరి డిఎన్ఆర్ కాలేజీకి ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో అలాగే ఆల్ వాకర్స్ అసోసియేషన్ కూడా అంతే మంచి గుర్తింపు ఈయన ఆధ్వర్యంలో మనం అందరం కలిసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఆల్ వాకర్స్ అసోసియేషన్ తరఫున, భీమవరంలోని అన్ని వాకర్స్ అసోసియేషన్ తరఫున, అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ భీమవరం తరఫున కూడా ఈయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
చిరునవ్వు అంటే బోసురాజు గారు, బోసురాజు గారు అంటే చిరునవ్వు. అంత నవ్వుతూ అందరినీ పలకరిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఆయనకి డిఎన్ఆర్ కాలేజీకి ASSISTANT SECRETARY రావడం తరపున మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున అందరి తరపున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆయన DNR college association టైంలో ప్రెసిడెంట్ చేసినప్పుడు నేను వర్కింగ్ కమిటీ మెంబర్గా వర్క్ చేశాను. ఆయన అందరు చిరునవ్వుతూ వర్క్ చేసుకుంటూ అందరు డెసిషన్ తీసుకున్నాక ఆయన ఫైనల్ చేసేవారు. ఆ టైంలో చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి పదవులు వస్తూ పూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మా కాఫీ క్లబ్ తరపున అందరి తరపున నేను కోరుకుంటూ నా అవకాశం ఇచ్చిన మెంబర్స్ అందరికీ శుభాకాంక్షలు.
బొండ శ్రీరామ.
అలా ఉంచండి, అలా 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 ఉంచండి, అలా చూడండి.
కాదు, పెళ్ళి ఎప్పుడంట?
మనందరం కలిసి హృదయాన్ని హత్తుకున్నాం ఇంతవరకు.
ఈరోజు MORNING COFFEE CLUB తరఫున DNR COLLEGE అసోసియేషన్కి అసిస్టెంట్ సెక్రటరీగా నియమితులైన శ్రీ బోసురాజు గారిని మరి సత్కరించుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బోసురాజు గారికి, MORNING COFFEE CLUB సభ్యులకు, డిఎన్ఆర్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు, ఆల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు, బోసురాజు గారి మిత్ర బృందానికి అందరికీ కూడా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి సహకరించిన అందరికీ మా అభినందనలు, మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.